ఆదివాసులు జరుగుతున్న అత్యాచారాలు వెంటనే ఈ నెల ఇరవై ఒకటిన నారాయణపూర్ ఎన్కౌంటర్ లో చనిపోయిన వారి మృతదేహాలను వెంటనే ఎత్తివేయాలి. ఆపరేషన్ కగారు వెంటనే.
సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా బంధు బంధువులకు శవాలను అప్పగించాలి. జోహార్ నారాయణపూర్ అమర వీరులకు, జోహార్ నారాయణపూర్ ఎన్కౌంటర్లో చనిపోయిన అమర వీరులకు.
శివనారాయణ గారు మరి దీని గురించి రెండు నిమిషాలు రెండే నిమిషాలు మాట్లాడుతున్నారు.
మిత్రులారా, ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున మావోయిస్టుల్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీలను కూడా చంపడం జరుగుతూ ఉంది. ఈ మావోయిస్టుల ఎన్కౌంటర్ని సిపిఎం పార్టీ తరపు నుంచి ఖండిస్తూ వివిధ చనిపోయినటువంటి శవాలను వారి తల్లిదండ్రులకు కానీ వారి బంధువులకు కానీ అప్పగించాలని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం వెంటనే మృతదేహాలను వారి వారి కుటుంబీకులకు కానీ లేదా వాళ్ళు ఎవరికైనా బంధువులు ఉంటే వాళ్ళకైనా సరే అప్పచెప్పాల్సి వచ్చిందిగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కూడా మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉంది.
ఈరోజు ఒక శాంతియుత చర్చలకు వస్తామని మావోయిస్టులు పిలుపునిచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని బేఖాతరు చేస్తూ అక్రమంగా అన్యాయంగా వాళ్ళను కాల్చి పొట్టన పెట్టుకుంటున్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే శాంతి చర్చలు పిలిచి వాళ్ళను శాంతియుతంగా చర్చలు జరపాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ వారి కుటుంబాలకు వారి శవాలను వాళ్ళకు అప్పచెప్పాలి. ఏంటంటే వాళ్ళు ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చారు, వాళ్ళ సొంత కోసం కాదు, వాళ్ళు డబ్బులు సంపాదించుకోనికి కాదు, ప్రజా సమస్యల కోసం ప్రజల కోసం ప్రాణాలు ఇస్తారు. కాబట్టి వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ శవాలను అప్పగించాలి, వాళ్ళకు తగు న్యాయం చేయాలి, చర్చలను శాంతి చర్చలను ఎమ్మటే జరపాలి, కాల్పులను విరమించాలని కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము ఖండిస్తూ మేము ముగిస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ఎందుకంటే చాలా ఘోరాతి ఘోరమైన సమస్య. ఎందుకంటే ఈ మధ్యన దాదాపు నిజంగా మనిషికి జీవించే హక్కు లేకుండా, ఎందుకంటే మావోయిస్టులు చర్చలకు రమ్మని ప్రభుత్వమే కోరింది. కానీ కూడా మేము వస్తామంటే కూడా చర్చలకు రాకుండా వాళ్ళని అనామకంగా చంపడము చట్ట చట్టపరంగా నేరం. ఇంకొకటి కోర్టు కూడా కోర్టును కూడా ధిక్కరిస్తుంది ప్రభుత్వాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే కోర్టు ధిక్కరణ ఉండేది. అప్పుడు ఇప్పుడు భూశుద్ధీకరణ కూడా ధిక్కరిస్తారు కాబట్టి తక్షణమే మావోయిస్టులతో చర్చలు జరపాలి. ఎందుకంటే సామరస్య విధానంలో వాళ్ళు వస్తున్నప్పుడు వీళ్ళు అంగీకరించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇంకోటి కోర్టు కూడా చెప్పింది, ఎందుకంటే చనిపోయిన మృతదేహాలను వాళ్ళకి ఇవ్వకపోవడం చాలా ఘోరాతి ఘోరం. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం పోరాటాలు చేసారు, ప్రజల కోసం జీవించారు కాబట్టి ఇది నిజంగా కూడా చాలా ఘోరాతి ఘోరం. కావున ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇప్పుడు తక్షణమే దాన్ని నిలిపేస్తూ వాళ్ళ బంధువులకు అది అప్పచెప్పాలని తెలుస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా వీళ్ళు దానికి నిరాకరిస్తే పెద్ద ఎత్తున ఈ ప్రజా సంఘాలతో ఉద్యమం చేస్తారు కాబట్టి మేము ఎప్పుడు బహుజన మీ వెన్నంటి ఉండి ఇంకా న్యాయబద్ధమైన కార్యక్రమాల్లో పాల్గొన్నామని తెలియజేస్తూ.
జరిగినటువంటి ఎన్కౌంటర్ లో చనిపోయిన అమరవీరుల మృతదేహాలను నిన్న పొద్దున్న నుంచి కూడా బంధువులు వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా వాళ్ళు మా శవాలను మాకు అప్పగించండి, మేము చేసుకునే కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పినప్పటికి కూడా వాళ్ళు శవాలు ఇవ్వకపోవడం, సాయంత్రం ఆరు గంటల వరకు ఇస్తామని చెప్పి సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడే కూర్చోబెట్టుకొని సాయంత్రం ఆరైన తర్వాత మార్చురికి తాళం వేసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే ఈ రోజు బ్రతికే హక్కును కాలరాస్తున్నారు ఈ ప్రభుత్వాలు. ప్రభుత్వాలు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ ఏకమవుతా ఉన్నారు, బహుజన సంఘాలు అందరూ కూడా ఏకమవుతా ఉన్నారు. బ్రతికే హక్కును కాలరాసేది అసలు ఈ ప్రభుత్వాలను ఎన్నుకోవాల్సిన అవసరం లేదు. ఇక మీద కూడా రాజ్యాంగంలో ఉన్న హక్కును కాలరాస్తా ఉన్నారు. కాబట్టి ఈ అమరవీరులైనటువంటి వాళ్ళని వెంటనే వాళ్ళ మృతదేహాలను అప్పచెప్పాల్సిందిగా, లేకుంటే ప్రజా సంఘాలుగా మేమందరం కూడా ఎంత దూరమైనా ప్రయత్నం చేసి మా పోరాటం మేము చేస్తామని చైతన్య మహిళా సంఘం తరఫున మేము గుర్తు చేస్తా ఉన్నాం.
ప్రజాస్వామ్యమా ఇది ప్రజల రాజ్యమా?
ప్రజాస్వామ్యమా ఇది ప్రజల రాజ్యమా?
ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజల రాజ్యమా? ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వమా? ఇది ప్రజాప్రభుత్వమా? ఇది ప్రజల రాజ్యమా? ఇది ప్రజల కోసం ప్రజలచే ఎన్నుకున్న ప్రజా పాలన అని నిలదీసి అడిగే పరిస్థితి ఈ రోజు దాపురించిందంటే సమాజం సిగ్గుపడి సావాలనిపిస్తా ఉంది. ఎవరు నేరస్తులు? ఎవరు ఉగ్రవాదులు? చట్టాన్ని సక్రమంగా అమలు చేయని అడిగితే నేరమా? చచ్చిన శవాలకు భయపడే ఈ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే శవాలు ఇవ్వండి, శవాలు ఇచ్చిన తర్వాత మాట్లాడండి. శవ శవయాత్రలకు భయపడితే ప్రభుత్వాలు వీళ్ళు మనుషుల్ని చంపి ఉత్సాహంతో ఉత్తేజంతో ఆటలాడుకుంటున్న ఓ ప్రజా సైనికులారా, మీరు ప్రజా సైనికులా, ప్రజా రక్షకులా? మీరంతా ఒక రకంగా చెప్పాలంటే ఉగ్రవాదుల కన్నా ప్రమాదం అని ఇలాంటి సిగ్గుమాలిన ఈ ఈ దేశంలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నామని మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
మృతదేహాలను చూసి భయపడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ నెల ఎన్కౌంటర్ లో చనిపోయిన వారి మృతదేహాలను చూసి భయపడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
సిగ్గు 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 సిగ్గు.
అప్పచెప్పాలి, అప్పచెప్పాలి,
మృతదేహాలను వెంటనే.
అప్పచెప్పాలి, అప్పచెప్పాలి.
అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
ఈ యొక్క మరి ఆ ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్ను మరి భారతదేశ వ్యాప్తంగా బహుజన కులాలు మొత్తం కూడా, మరి ప్రజా సంఘాలు, కుల సంఘాలు మొత్తం కూడా అన్ని కూడా మరి చాలా ఖండిస్తున్నాయి. మరి వీళ్ళను వేట కొడవని లెక్కను వేటాడి వాళ్ళను మరి ఆ రకంగా చంపుతుండ్రు. మరి వాళ్ళను ఒక మృగాలను చంపినట్టు వేటాడుతుండ్రు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు ప్రజల గురించే ప్రాణాలు వదులుతుండ్రు, ప్రజల గురించే వాళ్ళు తిరిగేది, వాళ్ళ సంపాదన కాదు, వాళ్ళు సంపాదకుడు కాదు. మరి తక్షణమే వాళ్ళ శవాలను ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు ఖచ్చితంగా అప్పచెప్పాలి. అప్పచెప్పకుంటే మాత్రం ఇది మరి దేశవ్యాప్తంగా మాత్రం చాలా బహుజన కులాలు మొత్తం కూడా మరి ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఖచ్చితంగా ఖండిస్తున్నాయి. ఖచ్చితంగా వాళ్ళకి అప్పచెప్పాలని బహుజన సమాజ్ పార్టీ మేము కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
మావోయిస్టుల చేతిలో హతమైన మన ఆంధ్ర తెలంగాణ కార్యకర్తలు అయితేనేమి, నక్సలైట్లు అయితేనేమి, ఇలాంటి పేర్లన్నీ వస్తున్నాయి. మన కోసం పోరాడిన అమరులైన అన్నలకు, అక్కలను మరి మన వాళ్ళకు అప్పచెప్ప చెప్పడానికి మరి ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నాయో అర్థమైతలేదు. చెత్త చెత్తలో పడేయాలి అని అనడము కరెక్ట్ కాదు. తీసి చెత్త పడేయడము అని అంటే మనుషులను అసలు బతకనిస్తారా లేదా? ఇప్పుడు పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపడమే కాకుండా చెత్తలో పడేయాలి అనడము అసలు కోర్టు మనకు మన శవాలను మనకు అప్పచెప్పాలని చెప్పినప్పుడు అలాంటి చర్యను కూడా వాళ్ళు చెత్తలో తీసి పడేస్తాము అని అంటే ఇది కరెక్ట్ కాదు. ఈ ఈ దాన్ని మేము పిఓడబ్ల్యూ మహిళా సంఘంగా ఖండిస్తున్నాము. ఎంత దూరమైనా సరే మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము.